శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ప్రధాన ఘట్టం ధ్వజారోహణ. ఇది మొదటి రోజైన బుధవారం సాయంత్రం జరిగింది. చిత్తా నక్షత్రయుక్త కన్యాలగ్నంలో ధ్వజపటాన్ని ఎగురవేశారు. కంకణ భట్టాచార్యుల వారు శుచిస్నాతులై దీక్షావస్త్రాలు ధరించి స్వామివారి బ్రహ్మోత్సవాల నిర్వహణకు అనుజ్ఞ పొంది యాగశాలలో వైదిక కార్యక్రమాలను ప్రారంభించారు. ఇందులో అతి ముఖ్యమైనదే ధ్వజపట ప్రతిష్ఠ. ఒక మెత్తటి నూలు వస్త్రం మీద గరుత్మంతుని రూపాన్ని చిత్రించాలి. దీనికే ధ్వజపటము అని పేరు. వైఖానస ఆగమ నిర్దేశ్యం ప్రకారం ధ్వజపటంలోని గరుడు మూల విరాట్టు భుజముల వరకు గాని, కర్ణముల వరకు గాని, ఛాతీ లేక నాభి ఎత్తు వరకు చిత్రి చిత్రీకరించాలి. ధ్వజపటములోని గరుడు అష్టనాగులను ఆభరణాలుగా ధరించాలి. చేతిలో అమృత కలసం మరియు ధ్వజపటం మీద సూర్యచంద్ర రూపములు చిత్రించాలి. ఇలా ధ్వజపట ప్రతిష్ఠ చేస్తారు. ధ్వజస్తంభం మీద ఉన్న గరునికి తిరుమంజనం, ఆరాధన, కట్టెపొంగలి నివేదిస్తారు. సూక్త పఠనాలు చేసి ఈ సమయంలో ఈ లగ్నం అత్యంత శుభప్రదంగా ఉండటానికి యాత్రాదానాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. గరుడు మహాశక్తివంతుడు. శ్రీ మహావిష్ణువు వారి బ్రహ్మోత్సవానికి దేవతలను, గంధర్వులను, యక్షులను, కిన్నెరులను, విద్యాధరులను, మహర్షులను వాయువేగ మనోవేగాలతో ముల్లోకాలకు వెళ్ళి ఆహ్వానిస్తారు. తదుపరి శ్రీవారికి తిరుమలరాయ మండపంలో ఆస్థానం నిర్వహించబడుతుంది. ఈ ఆస్థానంలో తిరుమలరాయుని పొంగలి అనే ప్రత్యేకమైన కట్టె పొంగలి ప్రసాదాన్ని నివేదనగా సమర్పిస్తారు. ధ్వజారోహణ సమయంలో గరుడికి నివేదించిన కట్టె పొంగలి స్వీకరించిన వారికి సత్సంతానం, దీర్ఘాయుష్యు కలుగుతాయని ఆగమవచనం. ఓం నమో వెంకటేశాయ.